అడుగుతున్నాను. ఇవాళ జనమంతా నాతో ఉన్నారు. అసలు బడుగు బలహీన వర్గాలు మా ఇంట్లోనే పుట్టారు, మేమే వాళ్ళ బొడ్డు కోసి అసలు బలహీన వర్గాలన్నీ రాష్ట్రంలో సృష్టించి వాళ్ళకి అండగా ఉండామని ప్రగల్భాలు పలుకుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu Naidu గారి రాష్ట్రంలో ప్రజాకంటక ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఈ రాష్ట్రంలో రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఈ రాష్ట్ర ప్రజల్ని సమాయత్తం చేసే క్రమంలో మరొక యువ నాయకుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు మరొక పక్క రాష్ట్రం కోసం, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, రాష్ట్రంలో రైతుల కోసం, విద్యార్థుల కోసం, యువకుల కోసం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం ఒక పక్క తండ్రి, మరొక పక్క కుమారుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం కృషి చేస్తుంటే ఓర్వలేని భవిష్యత్తు అంధకారమయం అవుతుంది. ఎక్కడ నా గద్దె కిందకి ప్రమాదం నీళ్ళు వస్తాయో, ఎక్కడ ఈ రాష్ట్ర ప్రజలు నన్ను కూలగొడతారో, కూల్చివేస్తారో, ధ్వంసం చేస్తారో భయంతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu Naidu గారిని జైల్లో పెడితే, Chandrababu Naidu గారి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలని సుసంపన్నం చేసే విధంగా, బలహీన వర్గాలకు ఒక బ్రహ్మాండమైన శక్తిగా తయారు చేసే విధంగా నేనున్నాను మీకోసం అంటూ జైలు జీవితాన్ని కూడా లెక్క చేయకుండా అక్రమంగా అన్యాయంగా 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏ రోజు కూడా ఒక చిన్న అవినీతి మరక అంటని Chandrababu Naidu గారు జైల్లో పెడితే, అన్నా చంద్రన్న, ఈ రోజు ఈ లక్షలాది జనం ఒకటే చెబుతున్నారు, ఏ పాపం చేయని, ఏ తప్పు చేయని, ఏ అవినీతి మరకంటని ధీరోదాత్తుడు, ప్రజా పరిపాలకుడు, అగ్రహం రాష్ట్ర అభివృద్ధి కృషి చేసినటువంటి లేదా తెలుగు ప్రజల్ని ప్రపంచానికే పరిచయం చేసి ప్రపంచంలో ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళి చదువుకొని ఉద్యోగాలు చేసి ఆ కుటుంబాలను కాపాడేటువంటి శక్తి మాకుంది. అలాంటి శక్తి ఇచ్చిన Chandrababu Naidu గారి కోసం, మా కోసం జైలు జీవితం గడిపినటువంటి, జైలుకి వెళ్ళినటువంటి ఆ మహనీయుడి కోసం మేము నీరాజనాలు పలుకుతాం. మీకోసం ఏ యుద్ధం చేయటానికైనా, ఏ ప్రాణత్యాగం చేయటానికైనా, దేనికైనా విజయమో వేల స్వర్గమో తేల్చుకుంటానికి మీ అడుగులో అడుగు వేస్తూ, మీ వెనక నడుస్తూ, మీ భుజం మీతో పాటు భుజం భుజం కలుపుతూ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతిమ గడియలు సృష్టించడానికి, అంతిమ గడియలు ఏర్పరచడానికి మీతో వస్తున్నాం, మీ వెనుక వస్తున్నాం. మీరు రా కదిలి రా అంటే వస్తున్నాం, మీతో వస్తున్నాం, వడివడిగా అడుగులు వేస్తూ మీ వెంట నడుస్తున్నాం అంటుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకోసం వేచి చూస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీతో ఉంటారు, మేము మీతో ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి ప్రజానీకం. మరొక విషయం ఒక్కటి మాత్రం వస్తాం, నేను కూడా నా